దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములయందు కలత చెందని వాడును, సుఖములయందు ఆశలేని వాడును, అనురాగము, భయము, క్రోధములను త్యజించిన వాడును స్థిరమైన జ్ఞానము కలవాడని చెప్పబడును. యః సర్వత్రానభిస్నేహః స్తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఎవడు సమస్త విషయములందును అభిమానము లేనివాడై తత్సంబంధమైన మంచి చెడులు కలిగినప్పుడు సుఖదుఖముల నొందకయుండునో అట్టి వాని బుద్ధి స్థిరమైనది. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తాబేలు తన అవయములను ముడుచుకొనున్నట్లు పురుషుడు ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి నివర్తింపజేయునో అప్పుడు అతని జ్ఞానము స్థిరముగా నుండును.